నమస్తే అండి అందరికీ. నిన్న పొడుపు కథలు అడిగాను కదా 4, వాటి ఆన్సర్లతో మీ ముందుకు వచ్చేసాను. మొదటి ప్రశ్న జవాబు తేనె పట్టు. కోట చుట్టూ భటులే, కోటకి కానీ అన్నీ తూట్లే అని చెప్పాను కదా, దానికి తేనె పట్టు ఆన్సర్. అలాగే రెండవది సాలెపురుగు, వల వేసి కాచుకుంటాడని చెప్పాను కదా, నోటి నుండి దారం తీస్తాడు కానీ మంత్రగాడు కాదు, దానికి సాలెపురుగు. మూడవ దానికి పెదవుల మధ్యలో ఉన్న దంతాలు. ఎర్రని గులాబీ మధ్యలో తెల్లని మల్లెలు అంటే పెదవుల మధ్యనున్న దంతాలు. నాలుగవ ప్రశ్నకి సమాధానం రెక్కలు ముడుచుకోని పక్షి తూనీగ. తూనీగ రెక్కలు ఎప్పుడు ముడవదండి, అది పక్షి. అలాగే రెప్పలు మూయని జీవి చేప, అది కళ్ళెప్పుడు మూసుకోదు చేప. ఇవైతే ఆన్సర్స్. మీకు కనుక ఈ పొడుపు కథలు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరికొన్ని పొడుపు కథలతో మీ ముందుకు వస్తాను. Thank you.